హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. ఈరోజు నేను మీకు బంగారు పాప చేపతో చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. ఈ బంగారు పాప చేపను ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. కొంతమంది బంగారు తీగని కూడా పిలుస్తూ ఉంటారు. నేను ఈ చేపల పులుసును రోజు చేసుకునేలా కాకుండా అమ్మమ్మల కాలంలో వాళ్ళు ఎలా చేసేవారో అదే విధంగా మట్టి పాత్రలో చేసి చూపించబోతున్నాను. దీనిలోకి వాడే మసాలాలన్నీ కూడా మన పెద్దవాళ్ళు వాడిన వాటితోనే చేసి చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు చేయడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది, కానీ ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. మరి ఈ బంగారు పాప చేప పులుసుని ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేశారంటే ప్రాసెస్ మిస్ అయిపోతారు. సో వీడియోని చివరి వరకు చూసేసేయండి. ముందుగా ఈ చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లో ఒక 100 గ్రాములు పాత చింతపండు తీసుకోవాలి. ఈ పాత చింతపండు తీసుకోవడం వల్ల ఈ చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మన అమ్మమ్మల కాలంలో ఇలా పాత చింతపండు యూజ్ చేసి చేపల పులుసు చేసేవారు. అందుకే ఆ చేపల పులుసు అంత tasty గా ఉండేది. మీ దగ్గర ఈ పాత చింతపండు అవైలబుల్గా ఉంది అంటే తప్పకుండా అదే యూజ్ చేసి చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ చింతపండులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేపల పులుసులకి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువ వేశారంటే చేపల పులుసు చేదవుతుంది, కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసే మసాలా అంతా కూడా 2 kg ఫిష్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో బాగా కాస్త దూరగా వేగించిన తర్వాత ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి మసాలాలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోయి టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఎండు కొబ్బరి వేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా ప్యాన్లో పెట్టకుండా పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇలాగే ప్యాన్లో పెట్టారంటే మాడిపోతాయి ఆ వేడికి. ఇలా సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసుకొని వాటర్ వేయకుండా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటే చేపల పులుసు అంత tasty గా ఉంటుంది. బరక ఉంది అంటే చేపల పులుసు అంత tasty గా ఉండదు. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 కేజీలు ఫిష్ తీసుకున్నాను. చూడండి, నీట్గా వాష్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని వాష్ చేసేసుకొని ఈ సైజు పీస్ ఉంటే మనకు పులుసుకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన మట్టి పాత్ర పెట్టుకున్నాను. మట్టి పాత్రలో చేస్తున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మట్టి పాత్ర మీ ఇంట్లో ఉంది అంటే చేపల పులుసు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ బాగా హీట్ అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ చేపల పులుసు కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇది కాస్త బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసుకొని బాగా దంచి వేసుకోవాలి. దంచి వేసుకోవడం వల్ల ఈ చేపల పులుసుకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని కాస్త బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలో పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకొని కాస్త పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. చేపల పులుసులోకి బాగుంటుంది. ఇవి కూడా వేసుకొని కాస్త లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయనంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన మసాలా వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని ఒక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలాలో ఉన్న పచ్చి వాసన అంతా కూడా పోతుంది. ఇలా ఒక 1 మినిట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ మసాలా కూడా వేసుకొని ఒక 1 మినిట్ పాటు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండును, ఆ చింతపండు పులుసునంతా కూడా ఒక బౌల్ నిండా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పులుసులోకి కావాల్సిన వాటర్ కూడా ఒక 2 కప్పుల వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ చేపల పులుసులోకి కావాల్సిన సాల్ట్ వేసుకోవాలి. ఈ 2 కేజీస్ చేపలకి ఒక 2.5 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఈ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఎసురంతా కూడా బాగా కాగేంత వరకు పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎసురంతా కూడా బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఏదైనా సాల్ట్ కారం తక్కువ అయితే ఒకసారి టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా 1 by 1 చేప ముక్కలన్నీ కూడా స్లోగా యాడ్ చేసుకొని చేప ముక్కలన్నీ కూడా ఒకసారి యాడ్ చేసిన తర్వాత గెరిట అనేది యూజ్ చేయొద్దండి. గెరిట యూజ్ చేస్తారు అంటే చేప ముక్కలన్నీ బ్రేక్ అయిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా బాగా కుక్ అయ్యేటప్పుడు ఒకసారి మనం క్లాత్ తీసుకొని నేను చూపించేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం ఒకసారి మిక్స్ చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఈ చేపల పులుసు అంతా కూడా స్లోగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేశారు అంటే అడుగు అంతా కూడా మాడిపోయి టేస్ట్ అనేది అంత బాగా రాదు. కాబట్టి చేపల పులుసు ఎంత స్లోగా కుక్ చేసుకుంటే మనకు అంత టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ చేపల పులుసు ప్రిపరేషన్ కోసం మొత్తంగా నాకు ఒక 2 అవర్స్ టైం పట్టింది. అది కాకుండా మట్టి కుండలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేనైతే స్లోగానే కుక్ చేసుకుంటాను. టైం తీసుకొని ఈ చేపల పులుసు అనేది ప్రిపేర్ చేసుకుంటాను. నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అస్సలు ప్రిపేర్ చేయను. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు ఈ విధంగా పులుసు ఉంటే మనకు వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ చేపల పులుసును రెస్ట్ ఇచ్చామంటే ముక్కల వరకు పులుసు అనేది పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు టైం ఉంది అనుకుంటే ముందు రోజు ప్రిపేర్ చేసుకొని మరుసటి రోజు తిన్నారు అంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మన అమ్మమ్మలు చేసిన టేస్టే వస్తుంది మీకు ఖచ్చితంగా ఈ మట్టి కుండలో చేశారంటే. చూడండి, చేపల పులుసు అయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చేపల పులుసు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని తీసుకున్నారంటే చేపల పులుసు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. నాకైతే సూపర్గా కుక్ అయిపోయింది. మట్టి కుండలో ప్రిపేర్ చేసుకునే ఈ చేపల పులుసు మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.